డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. డాక్టర్ ప్రకాష్ రెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి, మహేందర్ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు. మీడియా మిత్రులు అందరికీ నమస్తే. ముఖ్యంగా రెండు విషయాలపైన ఇవాళ విలేకరుల సమావేశం చెప్పడం జరుగుతూ ఉంది. మొదటి విషయం, ఢిల్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు అవాకులు చెవాకులు అంటే గౌరవప్రదమైనటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు నిజం మాట్లాడుతున్నామా అబద్ధం మాట్లాడుతున్నామా అనేది స్పష్టత లేకుండా పక్తు అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. రాష్ట్రంలో ఇరగదీసినాం, రాష్ట్రంలో పొడి చేసినాం అని చెప్పేసి ఢిల్లీలో చెప్తా ఉన్నాడు. స్పష్టమైపోయింది, రేవంత్ రెడ్డి లెగ్గు ఏడబెడితే ఆడు ఓడిపోతా ఉంది. హర్యానాలో కాలు పెట్టిండు, గెలుస్తుంది అనుకున్న కాంగ్రెస్ ఖతం. తర్వాత మహారాష్ట్రలో రెండు కాళ్ళు పెట్టిండు, అడ్రస్ లేకుండా అయిపోయింది గెలుస్తుందన్న కాంగ్రెస్. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం మీతోటి పాలు పంచుకోవాలి, మీడియా మిత్రులు కూడా గమనించాలి. అత్యధికమైనటువంటి డబ్బు మహారాష్ట్రకు ఎన్నికలలో హైదరాబాద్ నుంచి తరలిస్తుంటే పట్టుబడ్డది. చాలా అసెంబ్లీ కేంద్రాలలో కోట్లు కోట్లు డబ్బు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఏటీఎంగా మారిపోయింది. అవినీతి సొమ్మునంతా ఎన్నికలకు పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా కానీ గెలవలేదు. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ద్వయం ఏదైతుందో ఐరన్ లెగ్స్ ద్వయం. వాళ్ళు ఏడ కాళ్ళు పెడితే ఆడు ఓడిపోవడం ఖాయం. వాళ్ళు ఏం మాట్లాడితే అది అబద్ధం. ఢిల్లీలో పోయేసి తెలంగాణ మోడల్ని ఢిల్లీ చేస్తా అంటాడు. అసలు ఢిల్లీ స్టేటస్ ఏంది, తెలంగాణ స్టేటస్ ఏంది?
ఢిల్లీ కేంద్రపాలిత కేంద్రం నడిపిస్తూ ఉంటుంది సగం, రాష్ట్రం సగం నడిపిస్తూ ఉంటుంది. తెలంగాణ మొత్తం నీ నీ చేతుల్లో ఉంటుంది. తెలంగాణలో నువ్వు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు అమలు చేసినావా? రైతులకు రుణమాఫీ మొత్తం చేసి చేయలేదు. ఇప్పటి వరకు సంక్రాంతికి వేస్తున్నాడు, ఏందది? రైతు భరోసా, దాని గురించి దిక్కు లేదు, దివానా లేదు. తర్వాత మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పినావు, బస్సులన్నీ క్యాన్సిల్ చేసినావు. ఇప్పటికి ఆర్టీసీ అప్పులలో తగలబడిపోతూ ఉంది. ఆర్టీసీకి ఇంతవరకు ఒక్క రూపాయి ఇయ్యలే. పెన్షన్దారులు అందరూ చెప్పులు అరిగేటట్టు సెక్రటరీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు బెనిఫిట్స్ కోసం, ఏ ఒక్కరికి కూడా ఇవ్వలే. నువ్వు ఇచ్చినటువంటి హామీని ఏది కూడా అమలు చేయకుండా ఆరు గ్యారెంటీలు అన్నీ కూడా షాంపిల్ ఇంప్లిమెంట్ చేసి షాంపిల్ ఇంప్లిమెంట్ చేసి ఇలా నువ్వు ఢిల్లీలో కూడా మహిళలకు ఎంత ఎనిమిది వేల ఐదు వందలు ఏదో ఇస్తామంటున్నారు. తెలంగాణలో ఇచ్చినవా నువ్వు మహిళలకు ఇరవై ఐదు వందలు నెలకు? ఒక్క రూపాయి ఇయ్యలే ఇప్పటి వరకు. ఇప్పుడు ఢిల్లీలో అదే పథకాన్ని అమలు చేస్తా అంటున్నావు. నిరుద్యోగ భృతి ఇక్కడ ఇచ్చినవా? ఒక్క రూపాయి ఇయ్యలే, దాని గురించి చర్చనే చేయలే. బ్యాక్వర్డ్ క్లాసులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానన్నావు. నీ నీకు ఇచ్చినటువంటి ప్రతి పార్లమెంటుకు రెండు అసెంబ్లీలు అని చెప్పి తీర్మానం చేసినావు, సిగ్గు లేకుండా మొత్తం ఒక్క సీటు కూడా ఎక్కువ సీట్లు ఇవ్వకుండా దాన్ని కూడా మోసం చేసినావు. నీ మీ ఏఐసిసి చేసిన తీర్మానాన్ని కూడా ఉల్లంఘించేసినావు. ఇవాళ నువ్వు ఇష్టానుసారంగా తెలంగాణలో అంత ఎలగబెట్టినాం, ఇవాళ మేము ఢిల్లీని ఎలగబెడతామని మాట్లాడుతున్నావు. మోడీ కేజ్రీవాల్ అంటే ఇద్దరు ఒకటేనట. అరే మాట్లాడుతుంది కన్నా ఒక రాజకీయ నాయకుడు, ఒక ముఖ్యమంత్రి పరిపక్వత ఉండాలి. ఇంకెన్నడొస్తుంది, ఇంకెన్నడు నేర్చుకుంటాం? ఇవాళ తెలంగాణలో చేపించాట ఢిల్లీలో గెలుస్తామట. ఐదు శాతం ఓట్లు కనుక నువ్వు తెచ్చుకుంటే బలాదూరువే పో నువ్వు. సిరిఫ్ ఫైవ్ పర్సెంటేజ్ ఓట్లు కనుక వస్తే నువ్వు బలాదూరే. ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, ఐదు శాతం ఓట్లు తెచ్చుకోపో. అతి గతి లేదు, నీకు దిక్కు దివానా క్యాండిడేట్సే దొరుకుతలేరు, బతిలాడుకుంటున్నావు. నువ్వు ఇలా బీజేపీని ఓడగొడతా. మాట్లాడటానికి కూడా తలా తోక ఉండి మాట్లాడితే మంచిది. ఇవాళ తెలంగాణలో రేషన్ కార్డ్స్ అర్హులైన వాళ్ళకి అందరికీ వాళ్ళని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రేషన్ కార్డ్స్ నువ్వు ఎవరికి ఇస్తున్నావు? ఇవాళ గరీబ్ గరీబ్ వాళ్ళకి ఇచ్చి గ్రామ సభ పెట్టి డిసైడ్ చేయాలా, కానీ నీ కార్యకర్తలు నాయకులు డిసైడ్ చేస్తున్నారు. పేదోనికి వస్తలేదు.
ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోనికి, కార్లు ఉన్నోనికి రేషన్ కార్డు ఇచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఎలా రేషన్ కార్డు ఇస్తలేవు. ఏమంటున్నారంటే ఇవాళ అబద్ధాలు చెప్తూ ఫస్ట్ ఫేజ్ ఇళ్ళకి ఇస్తాం, సెకండ్ ఫేజ్ ఇంకోళ్ళకి ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నాం. మొత్తం దందాలు నడుస్తున్నాయి ఈ ఊర్లల్లో. నువ్వు ఇచ్చేదే కొన్ని, వాటిని కూడా నువ్వు అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నావు. ఎవరికి ఇస్తున్నావో ఏందో అర్థమైతలేదు. రేషన్ కార్డు దందాలపైన కూడా విచారణ జరపాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అర్హులైనటువంటి అందరికీ రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేషన్ కార్డు కనుక అందరికీ ఇవ్వకపోతే ఇవాళ అన్నిటికీ కొలమానం రేషన్ కార్డు అవుతుంది. ప్రతి లబ్ధి ఏదైతే లబ్ధిదారుడు ఎవరైతున్నారో దాని కొలమానం రేషన్ కార్డు అవుతుంది. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి గ్రామ సభలు పెట్టి కింది నుంచి రివర్స్లో ఇవ్వాల తప్ప నువ్వు నీ అనుకున్నోనికి డబ్బులున్నోనికి ఇచ్చేసి పేదవాడిని కడుపు కొట్టొద్దని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. తెలంగాణను మోసం చేసింది చాలన్నట్టు ఇలా ఢిల్లీ ప్రజలను మోసం చేయాలంటే అడుగడుగునా అన్ని విషయాలు తెలంగాణలో ఏవైతే జరుగుతున్నాయో, మీరు ఇచ్చిన హామీలు ఏమి అమలు చేయలేదో, ఎట్లా మోసం చేసిర్రో మహారాష్ట్రలో చెప్పినాం, హర్యానాలో చెప్పినాం, రేపు ఢిల్లీలో కూడా చెప్పబోతున్నాం. మీ మోసాలని మీ బాగోతాలని బయట పెడతాం. జోక్ ఒకటి మన తెలంగాణలో ఒక సామెత కూడా గుర్తుకొస్తుంటుంది ఎప్పుడు, ఉట్టికి ఎరగనోడంట ఎగరనోడంట, ఉట్టికి ఎగరనోడు స్వర్గానికి ఎగురుతాడట. విచిత్రం, ఉట్టికి ఎగరనోడు స్వర్గానికి ఎగురుతాడట. తెలంగాణలో ఏం బీకలేదు, ఆడ బీకుతాం గడ్డి. తెలంగాణ మొత్తం నాశనం అయిపోతూ ఉంది, అలా ఇబ్బంది పడతా ఉంది, అప్పులకు అప్పుల కుప్పలు పెరిగిపోతూ ఉన్నాయి. నువ్వు దీన్ని బాగుపడుతుంది నీ దగ్గర ప్రణాళికలు లేవు, మరి ఢిల్లీని భుజాన్ని వేసుకొని వాళ్ళకి పైసలు పంపడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కాబట్టి ఇది చాలా ఈ విషయాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తుర్రు. రేపు ఢిల్లీ ప్రజలైతే పక్కా గమనిస్తారు. రాసి పెట్టుకోండి, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఢిల్లీలో ఓడిపోవడం ఖాయం, డిపాజిట్లు కూడా వాళ్ళకి అభ్యర్థులకు రాకపోవడం ఖాయం. నువ్వు ఎన్ని వేషాలు వేసినా ఎన్ని భాగవతాలు కట్టినా కానీ నీ భాగవతాలను చూస్తేందుకు కూడా ఎవరు లేడు ఇప్పుడు.
నీ మాటలు వినటానికి కూడా ఢిల్లీ ప్రజలు సిద్ధంగా లేరు. ఆల్రెడీ ఢిల్లీ ప్రజల మనసులలో ఫిక్స్ చేసుకురు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పేసి. కాబట్టి ఈ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి మేము హితం పలికేది రేవంత్ రెడ్డి గారికి ఏంటంటే, దేశమంతా తిరిగే బదులు నీకు తెలంగాణ ప్రజలు ఒక చక్కని అవకాశం ఇచ్చిర్రు, ఇక్కడ ప్రజల గురించి ఆలోచించు, ఇక్కడ అప్పులు ఎట్లా తీర్పిస్తామని ఆలోచించు, పేద ప్రజల గురించి ఆలోచించు తప్ప నోరు బారేసుకొని మోడీ గారిని లేకపోతే ఇంకోరిని పొద్దున్న లేస్తే ఢిల్లీలో మహారాష్ట్రలో తిడితే సూర్యుని ముఖాన ఉమ్మేస్తే మన మీదనే పడుతుంది. అదే రేపు ఢిల్లీలో కూడా మీకు జరగబోతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి మేము కూడా ఢిల్లీలో అన్ని విషయాలు ప్రజలకు చెప్తాం, ప్రజలు మమ్మల్ని గౌరవిస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నాం. తర్వాత రెండో విషయం, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను ఇరవై ఆరు నవంబర్న తొలిసారి రాజ్యాంగ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించింది. ఇది చాలా రాజ్యాంగాన్ని గౌరవించాలనేటువంటి ఒక ఆలోచన. అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్కు ఏ రోజు కూడా దోసలే. రాజ్యాంగాన్ని వాడుకోవడం, ఎమర్జెన్సీని పెట్టడం ఇవి మాత్రమే తెలుసు తప్ప రాజ్యాంగానికి గౌరవించాలా, రాజ్యాంగం ప్రజలకు కల్పించినటువంటి హక్కులని అందరికీ కల్పించాలన్నటువంటి ప్రయత్నం ఏ రోజు కూడా చేయలే. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని గౌరవించుకుందాం, ప్రతి ఒక్కరూ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులేంది, న్యాయపరమైనటువంటి హక్కులేంది అనేటువంటి విషయంలో స్పష్టమైనటువంటి కల్పన ప్రజలకు ఉండాలని చెప్పేసి అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రయత్నంలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తూ ఉన్నాం. అయితే భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని ఏదో ఒక పుస్తకం లెక్క అనుకోలేదు. దానికి సముచితమైనటువంటి గౌరవం ఇచ్చి పవిత్రమైనదిగా భావిస్తూ ఉన్నాం. ఈ దేశంలో అత్యంత సర్వ ఉన్నతమైనదిగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. అందుకోసమనే గత పార్లమెంటు సమావేశాలలో డెబ్బై ఐదవ వార్షికోత్సవాన్ని కూడా ఘనంగా నిర్వహించినాం. దాంట్లో పార్లమెంట్లో స్పెషల్ సెషన్ కూడా పెట్టేసి రాజ్యాంగం ఏ రకంగా ప్రజలకు ఉన్నతమైంది అనేటువంటి విషయం కూడా ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేసినాం. కాబట్టి దీన్ని భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు దీన్ని పుస్తక రూపంలో మనందరికీ ఇచ్చినందుకు, దీని యొక్క ఉన్నతమైనటువంటి భావాలతోటి దీన్ని రూపుదిద్దించినందుకు వారిని గౌరవిస్తూ వారి యొక్క తిరిగినటువంటి ఉన్నతమైనటువంటి ప్లేస్లు ఐదు గుర్తించి పంచతీర్థాల పేరు మీద అభివృద్ధిని కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మోడీ గారు పార్లమెంట్లో మాట్లాడుతూ ఒక స్పష్టమైనటువంటి విషయం చెప్పాడు. భారత రాజ్యాంగం ఏదైతుందో వర్తమానానికి మరియు భవిష్యత్తుకు ఒక దిక్సూచి, ఒక మార్గదర్శి అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. కాబట్టి మరొక మాట చెప్తూ దీన్ని వేదికగా చేసుకొని, రాజ్యాంగాన్ని వేదికగా చేసుకొని ప్రతి భారతీయ పౌరుడి యొక్క లక్ష్యం ఏంటంటే సమున్నతమైనటువంటి అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని నిర్మించడమే అనేటువంటి గొప్ప లక్ష్యాన్ని ముందలు పెట్టుకొని తీసుకుపోవాలి. రాజ్యాంగానికి అంత గౌరవపరమైనటువంటి బాధ్యత ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ యొక్క వార్షికోత్సవం సందర్భంగా మోడీ గారు చేసినటువంటి ప్రసంగం అందరికీ స్ఫూర్తిదాయకం. ఈ యొక్క ప్రతి కార్యకర్త భారతీయ జనతా పార్టీ ఏం చెప్తుందంటే రాజ్యాంగానికి సంబంధించి అన్ని విషయాలను ప్రజలకు చెప్పాలా, ప్రతి పౌరునికి తెలియజేయాలనేటువంటి విషయాన్ని స్పష్టంగా చేస్తూ నేషనల్ పార్టీ నడ్డా గారి అధ్యక్షతన జరిగేటువంటి సమావేశాల్లో ఇరవై ఆరు తారీఖు వరకు, ఈ నెల జనవరి ఇరవై ఆరు తారీఖు వరకు ఖచ్చితంగా సంవిధాన్ గౌరవ్ అభియాన్ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి పిలిపివ్వడం జరిగింది. మేము ఏదో పుస్తకం, రాహుల్ గాంధీ పుస్తకం పట్టుకొని మాట మాటకు దాంట్లో ఖాళీ తెల్ల కాగితాలు ఖాళీ కాగితాలు పెట్టుకొని ఏదో ప్రజలకు ఏదో ఆవేశంగా ఇష్టం ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తలేదు. దాన్ని రాజ్యాంగాన్ని గౌరవించాలి, చాలా ఉన్నతమైందని చెప్పేసి భావన ప్రతి పౌరునికి కలగజేయాలనేటువంటి ఆలోచనతోటి జనవరి పంతొమ్మిది ఇరవై తేదీలలో జిల్లాల వారీగా, అంటే ప్రతి జిల్లాలో కూడా సంవిధాన్ గౌరవ అభియాన్లో భాగంగా ప్రతి జిల్లా కేంద్రంలో ముఖ్యమైనటువంటి ఇంటలెక్చువల్స్, ముఖ్యమైనటువంటి వాళ్ళతోటి ఒక సమావేశాన్ని ప్రతి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఎస్సీ, ఎస్టీ వెనుకబడినటువంటి బస్తీలలో కార్నర్ మీటింగ్స్ టైపు సమావేశాలని ఏర్పాటు చేసి రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశాలను తెలియజెప్పడం కోసం ప్రయత్నం చేయడం. తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో యూత్కు దగ్గర కావడం కోసం కళాశాలలు, హాస్టల్స్లలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలు, రాజ్యాంగం, బీజేపీ వీటి పట్ల ఉన్నటువంటి నిబద్ధత విషయాలని యువతలలో చెప్పడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా ఉన్నాం. తర్వాత జనవరి ఇరవై ఆరో తారీఖు రోజు ప్రతి బూత్లో కూడా జాతీయ జెండాను ఎగిరేసి గణతంత్ర దినోత్సవం జరుపుకోవడంతో పాటు రాజ్యాంగంలో ఏదైతే ప్రియాంబుళ్ళు ప్రవేశిక ఉందో ఆ ఆదేశిక సూత్రాలను అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్పాలని చెప్పి ప్రతిజ్ఞ చేపించాలని చెప్పేసి కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మేము పుస్తకం చేతిలో పట్టుకొని షో చేయాలనుకుంటలేం, ఏది పడితే అది మాట్లాడుకుంటా అంటలేం. దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎమర్జెన్సీని పెట్టి ప్రజలని, జర్నలిస్టులని, సామాజిక ఉద్యమకారులని, రాజకీయ పార్టీ నాయకులని అరెస్టు చేయాలి, జైల్లో పెట్టాలని చూస్తలేం, ఎప్పుడు చూడలేదు. అదంతా కూడా మీకే చెందింది. మళ్ళీ దొంగే దొంగ దొంగ అన్నట్టు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని నేను ఏదో రాజ్యాంగం ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అంటే అది నమ్మే పరిస్థితి లేదు. ఇదంతా బూటకం. ప్రజలలో ప్రతి విషయాన్ని కూడా మేము విపులంగా చెప్పడం కోసం ఈ యొక్క సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.